హాయ్ అండి, welcome back to our channel Kalpana's basket. ఏంటి బ్యాగ్ తీసుకొచ్చేస్తుంది అనుకుంటున్నారా? లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదండి విజయవాడ shopping కని వెళ్ళామనేసి. సో అప్పటి నుంచి అయితే డ్రెస్సెస్ బ్యాగ్లోనే ఉండిపోయాయి. ఎందుకంటే నెక్స్ట్ కొద్దిగా పనులు అయితే వచ్చేసాయి. అలాగే చెన్నైకి అయితే వెళ్ళేసి వచ్చాము. అప్పటి నుంచి అయితే ఇలాగ డ్రెస్సెస్ చూపించడానికి అయితే కుదరలేదు. ఇప్పటికే చాలా డేస్ అయిపోయింది కదా, సరే చూపిద్దామని అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసేసి ఫస్ట్ వన్ అండి. అంటే ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది వచ్చేసేసి మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది అంటే మనకి పెసలు ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. అసలు క్లాత్ చెప్పాలంటే మనకి అంటే ప్యూర్ కాటన్ అనమాట. అండ్ that వచ్చేసేసి ఇక్కడ సాఫ్ట్ కాటన్ అంటారు చూడండి. అయితే దగ్గర నుంచి చూస్తే మాత్రం షైనీగా మనకేదో పట్టు క్లాత్ వెయిట్లెస్ లాగా కనిపిస్తుంది. అస్సలు వెయిటే లేదు. ఈవెన్ ప్రింట్ వచ్చేసి కూడా చాలా బాగా వచ్చింది. అంటే దీంట్లో వచ్చేసేసి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ నాకైతే గ్రీన్ లేదని అయితే నేను ఇది తీసుకున్నాను. మెయిన్ ఇంకోటి అండి, it's not a promotional video, but అక్కడైతే సైజెస్ అయితే చాలా బాగున్నాయి. అంటే నార్మల్గా అయితే మనకి XL, double XL, mostly triple XL వరకే దొరుకుద్ది కదా. బట్ అక్కడైతే మాత్రం అంతా కస్టమైజ్డ్ అనమాట. 6XL వరకు అయితే ఉంది. పైగా అది వచ్చేసి బొటిక్ స్టైల్ కాబట్టి మనకి ఆ ప్రిల్స్ అయితేనేమి చాలా బాగా వచ్చింది. అండ్ ఒక్కొక్కసారి అయితే అంటే మనకి నార్మల్గా అయితే వాష్ చేయరు కదా, వీళ్ళైతే క్లాత్ కూడా వాష్ చేసి ఇస్తారు కాబట్టి మనకి షింక్ అయ్యే ప్రాబ్లం కూడా ఉండదు. అక్కడైతే డీర్ చాలా బాగా వచ్చిందండి. అంటే మనకి ఒక హ్యాండ్కి ఒక సైడ్ లాగా నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి అయితే చూపిస్తాను చూడండి. అసలు అప్పటి నుంచి అయితే తీయనే తీయలేదు, అలాగే ఉంచేసిన బ్యాగ్లో. ఈవెన్ అసలు ఫోల్డ్ కూడా చేయలేదు. అంటే వీటిని ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేశాను అనమాట. అంటే మనకి టైటా లూజా కొంచెం ఉంటాయి కదా ఫిట్టింగ్స్ చేయించుకోవాల్సినవి. సో చేయించుకుందాం అనుకున్నా కానీ బట్ అలాగే సరిపోయింది, అందుకని జస్ట్ అట్లాగే వదిలేసేసాను. ఇది వచ్చేసేసి ఇది కూడా కాటన్ అండి. బట్ ఇది వచ్చేసి సాఫ్ట్గా అంతేం ఉండదు, బట్ కలంకారీ ప్రింట్ అనమాట. అసలు ఆ కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. అది వచ్చేసేసి మనకి మరూన్ అని అనిపించట్లేదు, అండ్ డార్క్ పింక్ కాకుండా అదొక మిడిల్లో ఉందన్నమాట కలర్ అయితేను. సేమ్ ఇది కూడా అంతేను, ఫ్రాకే అనమాట నేను తీసుకుంది. ఈ ఫ్రాక్ అయితే ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. నేనైతే మోస్ట్లీ ఫ్రాక్ స్టైలే ప్రిఫర్ చేస్తాను. దట్టు వచ్చేసేసి మనకి బ్యాక్ నాట్స్ ఉన్నాయా లేదో చెక్ చేసుకుంటాను. ఇలా ఉండింది అనుకోండి మనకి ఫిట్టింగ్ కూడా పెద్ద ప్రాబ్లం అనిపించదు. ఇన్ కేస్ మనం లావ్ అయినా సన్న అయినా కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే దీనికి వచ్చేసేసి కింద కూడా అనమాట గేరా చాలా బాగుంది. అలాగే కింద వచ్చేసేసి ప్రిల్ టైప్ అనమాట. ఎందుకే నాకు బాగుందా ఫ్రెండ్స్ ఈ dress. అలాగే ఇది వచ్చేసేసి మనకి గోల్డ్ ప్రింట్ అనమాట. నేను అడిగాను ఇది వాష్ చేస్తే పోద్దా అనేసి. సో అది కూడా ఏం పోదంట, ఆల్రెడీ వాషబుల్ ఐటమే అని చెప్పారు. సో నాకైతే నచ్చింది, హ్యాపీగా తీసేసుకున్నాను. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అనమాట. ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసేసి ఖాదీ కాటన్ అనమాట. ఖాదీ కాటన్లో కూడా ప్రీమియం క్వాలిటీ, అంటే ఎంత స్మూత్ ఉందంటే క్లాత్ అంటే నార్మల్గా మనకి ఖాదీ కాటన్ అనగానే ఏదో కొద్దిగా అంటే మనకి రఫ్ అనిపిస్తుంది కదా, సో అలాగేం లేదండి, ఇది ప్రీమియం అనమాట. చాలా అంటే భలే సాఫ్ట్ అనిపిస్తుంది. ఈవెన్ ప్రింట్ కూడా చాలా బాగుంది. సేమ్ ఈ డ్రెస్కి కూడా వచ్చేసేసి ఫస్ట్ డ్రెస్లో మాదిరిగానే హ్యాండ్స్ వచ్చాయండి. సో ఇప్పుడు అందరికీ తెలిసిందే కాబట్టి మనకి ఆ హ్యాండ్ సెట్ ట్రెండింగ్. సో నేను కూడా ఇదే తీసేసుకున్నాను. అయితే దీనికి మాత్రం నాట్ లేదండి, ఫిట్టింగ్ అయితే మాత్రం ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇదైతే నాకు ఎందుకో భలే సెట్ అయినట్టయితే అనిపించింది. ఇంతకీ బాగుందా నాకు ఇది? అయితే నార్మల్గా నేను చాలామంది అడిగానండి, ఎందుకు డ్రెస్సెస్ తీసుకుంటావు అలాగ చూపిస్తావు కానీ వేసుకొని చూపించు అనేసి. నాకెందుకు ఇలా వేసుకొని చూపిస్తాం కదా, నెక్స్ట్ వీడియోలో కూడా ఇలాంటి అంటే ఈ డ్రెస్లే కానీ వేర్ చేసామనుకోండి, అబ్బా అప్పుడు చూపించేసేసాం కదా ఆ వీడియోలో ఉందన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో అందుకని అయితే నేను వేర్ చేయను, జస్ట్ అలా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను నార్మల్గా వేర్ చేస్తాను కాబట్టి ఆ వీడియోస్లో అయితే కంటిన్యూ అయిపోతుంది. ఇంతకీ ఎవరు చెప్పినా కూడా నేను కావాలనుకున్నవి తీసుకుంటాను, అనవసరంగా ఎందుకన్నానో తెలుసా? అయితే మేము అంత కష్టపడి విజయవాడకి వెళ్ళాం కదా అంత ఎండలో, ఈయనైతే ఎక్కువ తీసుకోమన్నారు. నేనైతే మైండ్లో ఒకటే పెట్టుకుంటానమాట, ఇంత బడ్జెట్ తీసుకోవాలనేసి. సో ఎవరు ఎంత చెప్పినా కూడా దాన్ని అయితే క్రాస్ చేయనండి. ఇంతకీ వీటి ప్రైజెస్ ఎంతో చెప్పలేదు కదా. ఇవి వచ్చేసేసి 3 వచ్చేసి నాకు 5200 రూపీస్ అయితే పడింది. ఒక్కొక్క దాని రేట్ అయితే ఎంత కరెక్ట్గా అయితే గుర్తులేదు, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది. పైగా వీటి మీద అయితే ప్రైస్ కూడా ఉండదు కాబట్టి టోటల్ బిల్ అయితే చూసి చెప్తున్నాను. ఇంతకీ మీకు ఈ 3 ఫ్రాక్స్లో ఏది నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Next అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రేట్స్ అయితే కరెక్టో కదా చెప్పండి. అలాగే thanks for watching Kalpana's basket.